అలాగే నా తోటి న్యాయవాదులు అందరికీ కూడా, అలా ఏదైతే ఈ గౌరవ సంరక్షణ దాన్ని నడిపిస్తున్నటువంటి ఆ, అందరికీ కూడా, పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. నిన్న మీరందరూ, అంటే ప్రజలు ఎవరైతే అక్కడ సఫరర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా జనసేన పార్టీ ఆఫీస్ కూడా వెళ్ళి తెలియజెప్పడం జరిగింది. మా లీగల్ సెల్ ప్రముఖులందరినీ కూడా కలవడం జరిగింది. అక్కడ కూడా ఈ సమస్యని తణుకు నుంచి ఇంత పెద్ద సమస్య జరుగుతున్నప్పుడు దాని మీద మా పార్టీ ఆఫీస్ దృష్టిలో కూడా పెట్టడం వల్ల నేను ఈరోజు రావడం జరిగింది. ఇందులో ప్రధానంగా అంటే ఏదైనా ఒక ఇండస్ట్రీ ఎస్టాబ్లిష్ చేసినప్పుడు ఆ ఇండస్ట్రీ ఎస్టాబ్లిష్మెంట్కి సంబంధించినటువంటి ఏదైతే వ్యవహారికంగా జరగవలసిన అనుమతులు ఏదైతే ఉన్నాయో ఆ అనుమతులన్నీ కూడా తొంగలోకి తొక్కి నిర్మించినటువంటి ఒక ఫ్యాక్టరీకి సంబంధించిన విషయం మీద మనందరం ప్రజలందరూ కూడా పోరాటం జరుగుతుంది. అది గత సంవత్సరాలుగా సాగుతూ అలా దశల వారీగా ఎదురుకెళ్తున్నప్పుడు పారి- ఆ పరిశ్రమ ఇన్నాళ్ళు స్టార్ట్ చేయకపోయినా ఇవాళ ఈ రెండు మూడు నెలలు నాలుగు నెలల నుంచి ఆ పరిశ్రమ తన ఆ ప్రొడక్షన్ని బయటికి తీసుకురావడంతో ఈ సమస్య బయటకు రావడం జరిగింది. ప్రధానంగా ఇందులో పిల్లి పద్మ గారిని ఒక ఆవిడ ఆ, ఇవ్వడం జరిగింది కంప్లైంట్. ఏది ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సంబంధించి. దాంట్లో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా వాళ్ళ నివేదిక ఏమని ఇచ్చారంటే, అంటే ఏదైనా ఒక మాట మాట్లాడామంటే అధికారులు కూడా గుర్తించుకోవాల్సిన విషయం ఏంటంటే మీరు బైండ్ ఓవర్ అయి ఉన్నారు. ఒక పేపర్లు ఇచ్చేసి నేనేదో అధికారులు మాకు చెప్పారు కదా మేము మీకు వంత పాడతాం అన్నట్టుగా చేస్తే కనుక మీరందరూ కూడా చట్టం దృష్టిలో శిక్షార్హులు అవుతారు అనే విషయాన్ని ఇవాళ న్యాయవాదుల సమక్షంలో మీ అందరికీ నేను తెలియజెప్పడం జరుగుతుంది. ఎఫ్లుయెంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ అంటే ఏంటన్నది కూడా విశదీకరించకుండా ఈటీపీ అంతా మేము చూసేసాం, ఇదంతా బాగుందని చెప్తూ ఈయన నివేదిక ఇవ్వడం జరిగింది. ఈటీపీలో పిహెచ్ సెవెన్ ఉందా లేదా, దాంట్లో అక్కడి నుంచి వచ్చిన వాటర్ బయలాజికల్ ఆక్సిజన్ డిమాండ్ ఎంత ఉన్నదని నువ్వు టెస్ట్ చేసావు, దానికి సంబంధించి నివేదికలు ఇచ్చావా ఇవ్వలేదా, ఇవేమీ లేకుండా తప్పులు తడకతో ఎవరో సమ్ ఏపీపీ ఎస్సీబీ ఎవరో ఒక సంతకం పెట్టి ఏదో ఇచ్చేయడం జరిగింది. అంటే అధికారులు ముందు గుర్తించుకోవాలి. ఈ పోరాటం ఏదో సింపుల్గా జరుగుతుంది అనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే అనుకోకుండా ఇది మూడు బాగా మీ బిగుస్తుంది. మీరు అందరూ గుర్తించుకోవాలి. అధికారులకు మళ్ళీ కూడా బె- హెచ్చరిక జారీ చేస్తున్నా నేను జనసేన పార్టీ నుంచి. ఏంటంటే మీరు మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే, ల్యాంబ్ ఫుడ్ ఫ్యాక్టరీకి మీరు సపోర్ట్ చేస్తే మీ అందరూ సస్పెండ్ అవుతారు. ఇది టేక్ it ఈజే, ఏమైతే అది మీరు తీసుకోండి. నేనైతే చెప్తున్నా ఖచ్చితంగా మీరు తప్పులు చేస్తూ ఉన్నారు. ఇందులో మీరు క్షుణ్ణంగా చెప్పడం జరిగింది. పద్దెనిమిది పాయింట్ ఎన్ని ఐదు పేర ఎన్ని ఎకరాలు? పద్దెనిమిది పాయింట్ పద్నాలుగు ఎకరాలు ఈయన ప్రొక్యూర్మెంట్ చేసుకుని ఇండస్ట్రీ ఎస్టాబ్లిష్ చేశాడని ఈయనే చెప్పడం జరిగింది. అక్కడ పద్దెనిమిది పాయింట్ పద్నాలుగు ఎకరాలు మీరు నాకు చూపిస్తారా అని నేను అధికారులను అడుగుతున్నా. ఎవడైతే సెక్రటరీ ఉన్నాడో ఆయన్ని, అలాగే అక్కడ ఉన్న పంచాయతీ పెద్దల్ని, అలాగే అక్కడ ఉన్న ఈ కంట్రోల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అందరినీ నేను అడిగేది ఏంటంటే, ఏదైతే నువ్వు చెప్తున్నావో ఇందులో పద్దెనిమిది పాయింట్ పద్నాలుగు ఎకరాలు అది అక్కడ ప్రొక్యూర్ అయి ఉందా, గ్రీన్ బెల్ట్ జోన్ ఉందా, నువ్వు బయలాజికల్ ఆక్సిజన్ డిమాండ్ చూపించడానికి ఒక పాండ్ ఉందా, అందులో చేపలు పెంచుతున్నారా, ఈ బ్లడ్ బ్లీడ్ అవుతున్న బ్లడ్ నువ్వు ఏ విధంగా ప్యూరిఫై చేస్తున్నావు, వీటి మీద నువ్వు సమగ్రమైన రిపోర్ట్ ఇవ్వగలవా, దానికి సంబంధించి ఏదో తప్పులు తడక సంతకం పెట్టి ఒక పేపర్ ఇస్తే కనుక నువ్వు ఖచ్చితంగా in the presence of court నువ్వు ఖచ్చితంగా శిక్షార్హుడివే అవుతావు. మేము దీన్ని బిఫోర్ ఆనరబుల్ కోర్టు మేము తీసుకెళ్ళడం జరుగుతుంది. అది మేము ఖచ్చితంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. అలాగే ఇంకా చెప్పేది ఏంటంటే ఈ ప్రొక్యూర్మెంట్కి సంబంధించి అంటే నేను ల్యాంబ్ ఫుడ్ ఫ్యాక్టరీ వల్ల ప్రెస్ మీట్ కూడా చూడడం జరిగింది. నేను నా వెనకాల ఏదో నలుగురు కూర్చోబెట్టుకుని మేము ఒక మెడికల్ ఎస్టాబ్లిష్మెంట్ ఉంది, మాకు వెటనరీ డాక్టర్స్ అందరూ ప్రొడ్యూస్ చేసి సర్టిఫికేట్ ఇస్తే నేను స్లాటర్ చేస్తున్నాను అంటూ చెప్పాడు. నేను చెప్తా ఉన్నా, నీ ఇష్టం వచ్చినట్టు నలుగురు కూర్చోబెట్టేసిన వాళ్ళు స్లాటర్ మాకల్లో డాక్టర్స్ అంటే కుదరదు. నువ్వు ఏలూరు నుంచి ఒక డాక్టర్ని పెట్టుకున్నావు, నీ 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 ఏదైతే నువ్వు సబ్మిట్ చేసావు అన్నట్టులో ఆయన సంతకం ఉందా, ఆయన ఇక్కడ పనిచేస్తున్నాడు లేదన్నది మాకు తెలియజేయాలి. రెండు, నేను ఎప్పటికీ ఈ ఈ పరిశ్రమ ఆపరని సవాల్ చేసినట్టుగా తణుకులోకి వచ్చి నువ్వు మాట్లాడవు. ల్యాంబ్ ఫుడ్ ఫ్యాక్టరీ వ్యక్తికి నేను చెప్తాను, నువ్వు తణుకులో ఆ విధమైన సలహా సవాల్ చేస్తే కనుక నీకు తీవ్ర పరిణామాలు తణుకులో ఎదురు చూ చూడాల్సి వస్తుంది. నువ్వు ఈ తణుకులో ఎలా రన్ చేస్తావు కూడా నేను చూస్తాను. ఖచ్చితంగా చెప్తా ఉన్నా, ఈ తణుకులో ఈ విధంగా గోహత్యని మేము ఎవరూ కూడా ప్రేరేపించాం. అలాగే నువ్వు చేస్తున్నట్టు అంటే ఏదో అంటే స్లాటర్ హౌస్కి ఒక పరిధి ఉంటుంది, దాని ఎస్టాబ్లిష్మెంట్కి మీరు చెప్పేది ఏంటంటే ఏదైతే వట్టిపోయిన ఆవులు ఉన్నాయో ఏదైతే వట్టిపోయిన గేదెలు ఉన్నాయో అవి పాడి పరిశ్రమకు సరిపోవని ఒక వెటనరీ వెటనరీరియన్ సర్టిఫికేట్ చేస్తే దాన్ని స్లాటర్ చేసే అధికారం ఉంది. కానీ నువ్వు కొన్ని వందల వేల ఆవుల్ని గోవుల్ని గేదెల్ని కోసుకుంటూ పోతూ నువ్వు ఒక బిజినెస్ చేస్తానంటే కనుక ఇక్కడ తణుకులో హైందవ ధర్మమే కాదు, వాటిని ప్రేమించి మూగజీవుల్ని ఆధార ఆరాధించే చాలామంది వ్యక్తులు, అది హైందవ మతానికి సంబంధం కాదు, ప్రతి మనిషి హ్యూమన్ బీయింగ్ ప్రతి ఒక్కరు కూడా దాన్ని మేము వ్యతిరేకిస్తాం. దాని మీద ఖచ్చితంగా మా పోరాటం ఉద్విగ్నంగా ఉంటుందని కూడా తెలియజెప్తున్నాను. దాన్ని మీరు ఎవరు తట్టుకోలేరని కూడా నేను ఇవాళ చెప్తాను. అలాగే ఇందులో ఈ పద్దెనిమిది పాయింట్ పద్నాలుగు ఎకరాల్లో ఎస్టాబ్లిష్మెంట్ వచ్చి పద్ పదిహేను పాయింట్ డెబ్బై నాలుగు ఎకరాల్లో అలాట్ చేసి ఉన్నది అని చెప్పాడు. ఇప్పుడు ఈ ఏరియా ఏదైతే ఉందో మూడు షెడ్లతో కూడుకున్నటువంటి ఏరియా లేదు, అందులో ఒక షెడ్కి పర్మిషనే లేదు.
సెక్రటరీ వచ్చి మూసేయాల్సిన డైరెక్షన్ హానరబుల్ హైకోర్టు ఇచ్చింది. అంటే రెండు షెడ్లకు ఒక పర్మిషన్ ఆల్రెడీ ఒక గొడవల కింద ఉంటే థర్డ్ ఎస్టాబ్లిష్మెంట్ ఏదైతే క్యాటిల్స్ వస్తున్నాయో అవి ఒక లైన్లో వెళ్ళి స్లాటర్ హౌస్లోకి ఎంటర్ అయ్యే ఈ థర్డ్ షెడ్ ఏదైతే ఉందో దానికి పర్మిషన్ లేదు అన్న విషయాన్ని ప్రజలకు మేము తెలియజేస్తాం. ఆ పర్మిషన్ లేనప్పుడు దాన్ని మూసేయమని ఆనరబుల్ హైకోర్టు డైరెక్షన్ ఇచ్చినప్పుడు సెక్రటరీ ఎందుకని దాని మీద ఖచ్చితంగా మాట్లాడట్లేదో నాకు తెలియట్లేదు. మేము కంటెంప్ట్ ఆఫ్ కోర్టు మూవ్ చేస్తాం ఖచ్చితంగా సెక్రటరీని, అలాగే ఆయనకి సపోర్ట్ ఇస్తున్నటువంటి ప్రతి అధికారిని సస్పెండ్ చేసే విధంగా మా పోరాటం సాగుతుంది. అలాగే మొన్నటికి మొన్న థర్టీ ఫస్ట్ నైట్ జరిగిన విషయం, మాకు రౌడీయిజం ఉందన్నట్టుగా అక్కడ ఉన్న అంటే ప్రైవేట్ ప్లేస్లో వేసినటువంటి టెంటల్ని పోలీసులు ఎవరు పీకడానికి? పోలీసులు ఎవరు ఇచ్చాడు అధికారం? ఎవరు మీ పోలీసులు? ఒక ప్రైవేట్ ల్యాండ్లోకి ఎంటర్ అయ్యి అక్కడ ఆశ్రయం పొందుతూ తమ నిరసన తెలియజేస్తున్నటువంటి వ్యక్తుల మీద దౌర్జన్యం చేస్తూ పోలీసు చేసినటువంటి చర్యలు ఏదైతే ఉందో దాన్ని కూడా మేము హానరబుల్ కోర్టుకి మేము తీసుకెళ్తాం. ఖచ్చితంగా ఈ హ్యూమన్ రైట్స్ కూడా మేము దీన్ని అప్పీల్ చేస్తాం. మీరేదో మా పోకడ సాగుద్ది అనుకుంటే కనుక చాలా పెద్ద పొరపాటు అధికారులు, అలాగే బాధ్యతాయుతంగా ప్రవర్తించాల్సినటువంటి ఏ ప్రభుత్వ అధికారి కూడా ప్రవర్తించకుండా చేస్తున్నటువంటి ఈ పొరపాట్లు ఏదైతే ఉందో అది పొరపాటుని.